సుప్రీంకోర్టు కూడా బాలలకు హానికరమైనటువంటి పరిశ్రమలను కొన్ని ప్రకటించడం జరిగింది. సుప్రీంకోర్టు ప్రకటన ప్రకారం బాలలకు హానికరమైనటువంటి పరిశ్రమలు ఏవి అంటే శివకాశి, తమిళనాడులో శివకాశి అంటే మీ అందరికీ తెలుసు, దీపావళి టైంలో చూస్తూ ఉంటారు. మనకి భారతదేశంలో బాగా ప్రసిద్ధి చెందిన ఫైర్ వర్క్స్ ఇండస్ట్రీ ఎక్కడుందంటే శివకాశిలో ఉందండి. సో తమిళనాడులో శివకాశిలో ఉన్నటువంటి బాణాసంచా పరిశ్రమ, ఆంధ్రప్రదేశ్లో మార్కాపురం, ప్రకాశం జిల్లాలో మార్కాపురంలో ఉన్నటువంటి పలకల పరిశ్రమ, స్లేట్ ఇండస్ట్రీ, మధ్యప్రదేశ్లో మాందసోర్లో ఉన్నటువంటి బలపాల పరిశ్రమ, స్లేట్ పెన్సిల్ ఇండస్ట్రీ, ఉత్తరప్రదేశ్లో మీర్జాపూర్ బదోయిలో ఉన్నటువంటి తివాచీ కార్పెట్ ఇండస్ట్రీ, తివాచీ పరిశ్రమ, గుజరాత్ సూరత్లో ఉన్నటువంటి డైమండ్ పాలిషింగ్ ఇండస్ట్రీ, జైపూర్లో, రాజస్థాన్ జైపూర్లో ఉన్నటువంటి విలువైనటువంటి రాళ్లకు సాన పట్టేటువంటి పరిశ్రమ, యూపీ ఫిరోజాబాద్లో ఉన్నటువంటి గాజు పరిశ్రమ, మురాదాబాద్లో ఉన్నటువంటి ఇత్తడి పరిశ్రమ, అలీగఢ్లో ఉన్నటువంటి తాళాల పరిశ్రమ, ఈ మూడు కూడా ఉత్తరప్రదేశ్లోనే ఉన్నాయి. ఈ పరిశ్రమలన్నింటిలో కూడా బాల కార్మికులు అనేటువంటి వారు ఎక్కువగా ఉన్నారండి.